అదిగో మా కొత్తూరు సింగి పున్నారావుని నేను ఎప్పిస్తాను. ఇంకెవరున్నారు స్టాఫ్? నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరు ఉంటారు? యాజమాన్యానికి, మన టీచర్స్కు, హెచ్ఎం గారికి, avopa నర్సరావుపేట మెంబర్స్కు, కమిటీ మెంబర్లకు, దాతలకు అందరికీ మధ్యాహ్నపు శుభాకాంక్షలు. ఈరోజు మేము గత మూడు సంవత్సరాల నుంచి avopa నర్సరావుపేట తరఫున నర్సరావుపేటలో ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్స్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతిలో పిల్లలు ఏ స్కూల్లో అయితే ఉన్నారో ఆ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా పలకలు, పుస్తకాలు, నోట్బుక్స్, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేసే కార్యక్రమం మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసాము. ఇది మూడో సంవత్సరం. లాస్ట్ ఇయర్ పాతి స్కూల్స్కి ఇచ్చాము. ఈ సంవత్సరం ముప్పై మూడు స్కూల్స్కి, బయట మనకి సరౌండింగ్స్ ఉన్న చిన్న చిన్న గ్రామాల్లో వాటికి ఒక నాలుగు స్కూల్స్ ఇచ్చే కార్యక్రమం చేపట్టి ఈరోజు మేము మీ స్కూల్కి ఇది పదకొండో స్కూల్. మేము మూడు రోజులు అన్ని స్టార్ట్ చేసి అందరికీ ఇవ్వటం. ఇది మీది పన్నెండో స్కూల్, ఇప్పుడు పదకొండు అయిపోయింది, పన్నెండో స్కూల్. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా avopa president గారికి, కొత్తూరు శ్రీనివాసరావు గారు, తర్వాత పూర్ణచంద్రరావు గారు, అచ్యుతరావు గారు, మన చీమకుర్తి వాసు గారు, dvs punnarao గారు, అందరికీ అట్లాగే మన హెచ్ఎం గారికి, టీచర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ మా ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి, జై వాసవి, ఇప్పుడు avopa సంస్థ సంవత్సరాల నుంచి ఈ నోట్ పుస్తకాల కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
జై జై వాసవి, జై జై వాసవి.
ప్రత్యేకంగా చిన్నపిల్లలకు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదువుతున్నటువంటి పిల్లల విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి ఇస్తున్నాము. దీన్ని సహకరించినటువంటి స్కూల్ వాళ్ళకి, మా దాతలకి, మా మెంబర్లకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఫర్దర్గా వెంకటప్ప గారి కార్యక్రమాన్ని
భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేడం గారు, ఒకటో తరగతి రెండో తరగతి పిల్లలు రమ్మనండి ఒకసారి.
మా ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ వెళ్ళండి అమ్మా.
కలిపి వెనక కూడా కలిపియాలిగా. నువ్వేసావు కదా, నువ్వు దీన్ని
దాంట్లో ఏం లేవు కదండి?
ఏం లేదు, దీంట్లో ఏం లేవు సార్, ఏం లేవు.
లేవు. మీకు సోమవారం కానీ మంగళవారం కానీ.
త్రీ థర్టీ వరకు ఉంటాం sir. Three forty, three fifty వరకు కూడా ఉంటాం.